Hi friends, good evening. ఈరోజు మా వాడు మూరి మిక్సర్ చేస్తారట. చేసే విధానం చూద్దాం, వచ్చేయండి.
మరింత టేస్ట్ కోసం షాప్లో దొరికే మసాలా పల్లి, అలాగే మిక్చర్, అలాగే మిర్చి బజ్జీ,
టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, కారంలో ముందుగా మూరీలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పల్లీలు, మిక్సర్,
పెట్టుకున్న
తరిగి పెట్టుకున్న మిర్చి బజ్జీ ముక్కలుగా కట్ చేసి ఫైనల్గా మనకి టేస్ట్ కోసం లెమన్ సరిపోతుంది, ఒక లెమన్ సరిపోతుంది.
నిమ్మకాయ.
అంటే మనం క్వాంటిటీని బట్టి వేసుకుంటాం అనమాట. ఎంతో రుచికరమైన యమ్మీ యమ్మీగా మూరీ మిక్స్ తయారైపోయింది.
Yummy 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 yummy.
మనం సర్వ్ చేసుకొని టేస్ట్ చూసి చెప్దాము. సర్వ్ చేసుకున్న మూరీ మిక్సరు టేస్ట్ చూసేద్దాం ఎలా వచ్చిందో. చాలా చాలా బాగుంది. మీకు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.